రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు బైబిల్లో మనం చూస్తే చూడండి, తిరిగి ఆ వచనం చదువుకుందాం. ఆదికాండం 41:38.
అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని అనెను.
చాలు. ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా? పరిశుద్ధాత్మ దేవుడు దేశీయ సమస్యను హ్యాండిల్ చేస్తాడు. That is the first point. Second point ఏంటంటే, ఫరో యోసేపును పిలువనంపించాడండి. యోసేపు ఎక్కడున్నాడు? యోసేపు ఎక్కడున్నాడు? ఒకసారి బైబిల్లో చూడండి, 41వ అధ్యాయం 14వ వచనం. ఎక్కడున్నాడు యోసేపు?
ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను.
ఇక్కడ ఫరో యోసేపును పిలిపించడానికి ఎక్కడున్నాడు యోసేపు? చెరసాల్లో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? బైబిల్ చెప్తుంది క్షౌరము చేయించుకున్నాడు. అంటే అంతవరకు క్షౌరం లేదు. రెండోదిగా మంచి బట్టలు కట్టుకొని, చెరసాల్లో చెరసాల డ్రెస్ ఉంటుంది, ప్రిజనర్స్ డ్రెస్ ఉంటుంది, మామూలుగా ప్లెయిన్ డ్రెస్, సింపుల్ డ్రెస్ ఉంటుంది. దేవుని బిడ్డలారా, అలాంటి డ్రెస్తో ఉన్నాడు. దేవుని ఆత్మ ఈ యొక్క యోసేపులో ఉండగా దేవుని ఆత్మ ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ యొక్క కష్టమైన పరిస్థితిలో యోసేపే ఉంటున్నాడు. ఆత్మ కలిగిన వ్యక్తి ఆయా సందర్భాల్లో కొన్ని కష్టాలు గుండా వెళతాడు. ఎందుకు వెళతాడు తెలుసా? There is a purpose behind that. దాని వెనక ఒక ఉద్దేశం ఉంటుంది. ఒక ఆత్మ చేత నింపబడిన వ్యక్తి జీవితంలో ఒక కష్టము, ఒక చెరసాల అనుభవం, ఒకటి జరగకూడనిది జరగడం, ఇవంతా ఎక్కడికి నడిపిస్తుంది తెలుసా? దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక దగ్గరికి నడిపిస్తుంది. యోసేపు దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. బట్ విషయం ఏంటంటే ఆయన చెరసాల్లో ఉన్నాడు. ఏ రకంగా ఉన్నాడు? గడ్డం పెంచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు నీట్గా ఉండాలి. గడ్డాలు పెంచుకొని, జుట్లు పెంచుకొని ఆగిత్యంగా ఉండకూడదు, విచిత్రంగా ఉండకూడదు. ఇక్కడ బైబిల్లో మనం చూస్తే యోసేపు ఎలా ఉన్నాడు? చెరసాల్లో ఉన్నాడు. బైబిలే చెప్తుంది అతడు క్షౌరం చేయించుకున్నాడు. అంటే రాజు దగ్గరికి వెళుతుండగా he was preparing himself, లేదా అతన్ని సిద్ధపరుస్తున్నారు. దేవాది దేవుడు రాజాది రాజు అయిన యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు you must come with a neat dress. నేను ఓవర్గా మేకప్ అయి రమ్మని చెప్పను. నేను ఓవర్గా మేకప్ అయి ఒక గంట సేపు అద్దం దగ్గర కూర్చొని ఒక కిట్టు పెట్టుకొని ఇంత వద్దు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను నీవు కనబరుచుకునే విషయంలో you must appear in a decent manner. ఇక్కడ రాజు దగ్గర వెళుతుండగా యోసేపు ఏ రకంగా వెళుతున్నాడండి? తన డ్రెస్ మార్చుకున్నాడు, తను షేవ్ చేసుకున్నాడు, నీట్గా రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? యోసేపును చూస్తున్నాడు. ఓకే యోసేపు, నీవు నా ఆత్మచేత నింపబడ్డావు కదా, నేను నీలో ఉన్నాను కదా, now I'm going to do something. నువ్వు దేశానికి దీవెనకరంగా ఉంటున్నావు కదా, నీవు దేశానికి దీవెనకరంగా ఉండబోతున్నావు. I'm going to bless you, నిన్ను కూడా దీవిస్తాను, నేను నిన్ను కూడా దీవిస్తాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్య ఏంటి తెలుసా? When you are in the prison, ఎవరు విడిపించలేని పరిస్థితుల్లో నువ్వు ఉండగా, ఎవరు విడిపించలేని పరిస్థితుల్లో ఉంటే, if you are having the spirit of the almighty God, దేవుని ఆత్మ నిన్ను కలిగి ఉంటే నీ యొక్క చెరసాలలో నుంచే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు తెలుసా? ఎవరు ఊహించనటువంటి ఉన్నత స్థలంలోనికి వెళ్తావు. హల్లెలూయా. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి అండి. పరిశుద్ధాత్మ దేవునికి మనం పెట్టేటువంటి పేరేంటి తెలుసా? శక్తి. శక్తికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, నేను ఇలా మాట్లాడితే సరిగా వినపడదు, ఇలా మాట్లాడితే ఈ మైక్ శక్తి ద్వారా నేను ఎక్కువసేపు మాట్లాడగలను, ఎక్కువ దూరం వినపడగలదు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా యోసేపు దగ్గరికి వచ్చాడు. యోసేపు చెరసాల్లో ఉన్నాడు, యోసేపు సరికాని ప్లేస్లో ఉన్నాడు. He is in a wrong place, he is in a difficult place, he is in a place where there is nobody can help. ఎవరు సహాయం చేయాలని ఒక చెరసాల్లో ఉన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? రాజు దగ్గర తీసుకుని వెళ్ళాడు, కలభావం చెప్పించాడు, రాజు తర్వాత వ్యక్తిగా చేశాడు. అది పరిశుద్ధాత్మ దేవుని కార్యం. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఏదో కొద్దిసేపు ప్రార్థనలో హడావుడి చేయడం కాదు. పరిశుద్ధాత్మ కార్యం అంటే ఏదో నీ జీవితంలో ఏదో పరిశుద్ధాత్మ అనుభవాలు, ఏదో అప్పుడప్పుడు ఒక దర్శనం చూసి ఏదో కొద్దిసేపు దేవుని సన్నిధిలో ఆనందించి వెళ్ళిపోవడం కాదు, కాదు, కాదు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను రాంగ్ ప్లేస్లో నుంచి, డిఫికల్ట్ ప్లేస్లో నుంచి ఉన్నతమైన స్థితిలోని తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ దేవుని అడగాలి, ఆత్మదేవా నాతో ఉండు ప్రభా, ఆత్మదేవా నాలో ఉండు ప్రభా. యోసేపుకు సొంత బట్టలు కూడా లేవు, సొంత గడ్డం చేయించుకోవడానికి యోసేపు దగ్గర రేజర్ బ్లేడ్ లేదేమో. దేవునికి స్తోత్రం. రాజు పంపించినప్పుడు రాజు దగ్గరకు వచ్చాడు. యోసేపు అనుకున్నాడు, నేను రాజు దగ్గరికి పోతున్నా, కానీ తెలియదు అతనికి రాజు తర్వాత వ్యక్తి అవుతాడని. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నిన్ను ఎవరు ఊహించలేని స్థాయిలోనికి తీసుకుని వెళతాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మనం కోరాలి. దేవా నాతో ఉండు ప్రభా, నా యొక్క బిజినెస్లో ఉండు. పరిశుద్ధాత్మ దేవా నీ సన్నిధి నా బిజినెస్లో ఉండాలి, నా యొక్క పనుల్లో ఉండాలి, నా యొక్క బాధ్యతల్లో ఉండాలి, నా చదువుల్లో ఉండాలి. When the spirit of the almighty God comes, ఏం జరుగుతుందో తెలుసా? Divine favour will be coming upon you. నీ పైకి దైవికమైనటువంటి ఒక కృప కలుగుతుందండి. ఆ కృప ఏం చేస్తుంది తెలుసా? నిన్ను నువ్వు ఎక్కలేని ఎత్తైన స్థలంలోనిగా నడిపేస్తుంది. యోసేపు జీవితంలో ఎవ్వరు కూడా అతన్ని పట్టించుకోలేని స్థలంలో ఉన్నాడు. తండ్రి అనుకున్నాడు చచ్చిపోయాడు, అన్నాలు అనుకున్నారు అమ్మేశాం, వాడు బానిస, ఇంకా వీడు బానిస తప్ప ఇంకేం కాదు అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా చెరసాల్లో వేసి వీని పని అయిపోయింది అనుకున్నారు. ఎవరు లేరు.
ఈ దినాల్లో ఎవరైనా చెరసాల్లో పడితే ఎవరో ఒకరు వాళ్ళ తరపున న్యాయవాదులు బయలుదేరతారండి. న్యాయవాదులు బయలుదేరతారు. నాకు అప్పుడప్పుడు అనిపించింది, ఎందుకు ఎవరో చెరసాల్లోనికి వీళ్ళు ఎందుకు వెళ్తారు, వీళ్ళకి ఏమంత అంటే బంధువులు చెరసాల్లోనికి వెళ్ళినప్పుడు బంధువులలో లాయర్గా ఉండే వాళ్ళు వెళ్ళరు, మళ్ళీ ఎవరో వెళ్తారు ఎందుకు అని నాకు అనిపించి ఒకసారి నేను అడిగాను. ఒక లాయర్ని అడిగితే, బ్రదర్ దాని వెనక పెద్ద స్టోరీ ఉంది. ఎందుకంటే ఒక భయంకరమైన తప్పు చేసిన వ్యక్తి కొరకు ఒక లాయర్ వెళ్తే ఆ లాయర్ గురించి పేపర్లో వస్తుంది. పేపర్లో వచ్చిన తర్వాత ఆ లాయర్ ఎవరు అంతవరకు ఎవరికి తెలియదు, ఆ ఊర్లో ఎవరికి తెలియదు. కానీ ఎప్పుడైతే పేపర్లో మీడియాలో వస్తుందో, అమ్మో ఈయన ఇంత డిఫికల్ట్ దాన్ని కూడా హ్యాండిల్ చేస్తాడా అనేటువంటి ఒక గుర్తింపు వస్తుంది. దానితో అతని దగ్గరకు వచ్చే వాళ్ళ స్థాయి పెరిగిపోతుంది, అతడు తీసుకునే డబ్బు స్థాయి కూడా పెరిగిపోతుంది. అందుకు ఒక టఫ్ దానికోసం లాయర్స్ ప్రాకులాడతారు. ఇప్పుడు యోసేపు చెరసాల్లో ఉంటే ఎవరున్నారు యోసేపుతో మాట్లాడడానికి? యోసేపు తరపున రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి, చెరసాల నుంచి విడిపించడానికి ఎవరు లాయర్గా పనిచేస్తారు? ఎవరు లేరు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఏంటి తెలుసా? When you're in a wrong place, when you're in difficult situation, ఆత్మ దేవుడు వస్తాడండి. He will lift you up. ఆయన నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. ఆయన దీవిస్తే రాజు కూడా అడ్డుకోలేడు. రాజు కూడా చెప్పేశాడు, ఇతను పెట్టేసేయండి, నా తర్వాత ఇతనే రాజు, మొత్తం ఇతనే చూసుకోవాలి. ఎందుకండి ఈ దినాన నీ దగ్గర ఉండే ఆశీర్వాదం ఒకటి ఊడిపోతుందా? ఉండే దీవెనే ఊడిపోయే పరిస్థితి వచ్చిందా? కారణం ఏంటి తెలుసా? You are depending upon yourself. నీ పైన నువ్వు ఆధారపడుతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో నిన్ను ఊహించనటువంటి ఎత్తుల్లోనికి తీసుకొని వెళతాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే దేశీయ సమస్యనైనా హ్యాండిల్ చేయగలడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తితో ఉంటే he is in a wrong place, అక్కడ నుంచి దేవుడు దీవించగలడు. మూడవదిగా 41:38 తిరిగి చదువుదాం. 41:38.
అతడు తన సేవకులను చూచి,
అతడు తన సేవకులను చూచి ఇతని వలె
ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని
దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా?
కనుగొనగలమా అని అనెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? నీ దగ్గర ఉంటే నేను పరిశుద్ధాత్మ వరాన్ని పొందాను, 9 వరాలు నాకున్నాయి, నేను ప్రపంచవ్యాప్తంగా వాడబడుతున్న అగ్ని అభిషేకంగా, ఇన్ని చెప్పుకోవాల్సిన పనిలే. యోసేపు సింపుల్గా పోయి నిలబడ్డాడు. సెల్ఫ్ డబ్బు అవసరంలే పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తికి. యోసేపు పోయి నేను దేవుని ఆత్మ చేత నింపబడ్డా, నేను ఎవరు అనుకున్నావు తెలుసా? నీకు బుద్ధి జ్ఞానం లేదు, నన్ను పోయి చెరసాల్లో వేసావు, నేను దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి అని ఏం చెప్పాలా. పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తులు, నిజంగా పరిశుద్ధాత్మ చేత నింపబడే వ్యక్తులు డబ్బా కొట్టుకోరు.
Very simple. ఆ వ్యక్తిలో ఎప్పుడో ఏదో ఒకటి ఉంటుంది, ఒక అనుభవం ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని ఇంకా డెవలప్ చేయాలనుకుంటాడు. కాదు కాదు, you will be silent when the spirit of the Lord is there. యోసేపు పై నిలబడ్డాడు, కలభావం చెప్పేశాడు. రాజు అంటున్నాడు, అరే ఇతనిలాగా ఆత్మ కలిగిన వ్యక్తి ఎవరున్నారు? నాకు అనిపించింది, యోసేపు ఏమైనా చెప్పాడా? నాలో ఉన్న ఆత్మను చూసావా, నా అభిషేకం చూసావా, నా ప్రార్థన చూసావా, చెరసాల ఏం ప్రార్థన చేసావని తెలుసా నేను, అందుకే నేను ఏం చెప్పలే. I was silent. దేవుని ఆత్మ అనుభవాలు కలిగిన వ్యక్తులు డబ్బా కొట్టుకోరు. ఏమీ లేని ఇస్తరాకే ఎగిరి పడతా ఉంటుంది కదా, మనకు తెలుసు అది. ఏమీ లేకుండా ఉంటే ఇస్తరాక, అన్నీ ఉన్న ఇస్తరాక మర్యాద కూర్చో ఉంటుంది. పరిశుద్ధ ఆత్మదేవుడు ఒక వ్యక్తిలో ఉంటే చెప్పుకోవాల్సిన పనుల, నేను ఆత్మ కలిగిన, నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పుకోవాల్సిన పనుల ఒక్కటే ఒకటి, పరిశుద్ధ ఆత్మదేవుడు ఇతరులకు చూపిస్తాడు, నీవెవరో కనపడుతుంది, నీవెవరో కనపడుతుంది, చెప్పుకోవాల్సిన పనుల. దేవుని బిడ్డలారా, అలా చెప్పుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళని గురించి నేను కామెంట్ చేయడం లేదు, నేను యోసేపుని గురించి మాట్లాడుతున్నా, యోసేపుని గురించి మాట్లాడుతున్నా. దేవుని బిడ్డలారా, యోసేపు ఎవరు తెలుసా? He's not going after a publicity. నేను ఎవరిని అనుకున్నా నా ఆ చెప్పడంలా, he was simply standing there. అప్పుడు ఫరో చూస్తున్నాడు, ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని, మనుషుని ఎక్కడ కనుక్కోగలం? ఎంత స్టేట్మెంట్ అండి అది. ఈరోజు నీ గురించి నా గురించి ఆ మాట చెప్పగలరా? ఒకవేళ నీ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తివైతే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నీ ఎదుటి వాళ్ళు చెప్పాలి, నీలాంటి వాళ్ళు అవసరం బ్రదర్, నీలాంటి వాళ్ళు ఉండాలి బ్రదర్ అని నీ గురించి చెప్పలేకపోతే చెక్ your life. సాక్ష్యం అంటే మనం చెప్పుకునేది కాదు, మన గురించి మనం అనుకునేది కాదు, ప్రజలు చెప్పడం ప్రారంభించాలి. యోసేపుని గురించి ఫరో చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడిచ్చే లక్షణం ఏంటి తెలుసా? తన్ను తాను తగ్గించుకుంటూ ఉంటాడు. స్త్రీలలో ఇతని వంటి వాడు లేడు, స్త్రీలు కనిన వారిలో యోహాను వంటి వాడు లేడు. కానీ యోహాను ఏమంటాడు తెలుసా? ఆయన చెప్పుల వారిని విప్పుటకు నేను పాత్రుని కాను. నేను నీళ్లతో బాప్తీసం ఇస్తున్నా, నీళ్లతో బాప్తీసం ఇచ్చే అభిషేకం నాకు మాత్రమే, ఎవ్వరికి లేదు, శిష్యులకు లేదు, యేసు ప్రభు కూడా లేదు, నాకుంది అభిషేకం, కాబట్టి నేను ఎవరు అనుకున్నారు అని చెప్పడం లేదు. ఒకటే ఒకటి, ఆయన చెప్పుల వారిని విప్పుటకు నేను యోగ్యుని కాదు. When the Holy Spirit is there, నీలో తగ్గింపు ఉంటుంది. పరిశుద్ధాత్మ లేని వ్యక్తుల జీవితంలోనే, దయ్యపు ఆత్మ ప్రభావం కింద ఉండే వారి జీవితంలోనే విర్రవీగడం ఉంటుంది.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యోసేపు, he is not going after a propaganda, he is not going after a publicity, he is not saying something about himself. తన గురించి తాను ఏం చెప్పుకోవడం లేదు. యోసేపును చూచి ఫరో చెప్తున్నాడు, ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా? కనుగొనగలమా? దేవుని బిడ్డలారా, ఎలాంటి బాధ్యత వచ్చేసింది తెలుసా? చెరసాల్లో ఉంటున్నాడు, తండ్రి దగ్గర నుంచి ఆ గుంతలో పడిపోయాడు, గుంతలోంచి బానిసగా అమ్మబడ్డాడు, బానిసలోంచి ఇక మనం గమనిస్తాం ఐగుప్తు వ్యక్తి ఇంట్లోకి వెళ్తాడు, ఆ తర్వాత అక్కడి నుంచి చెరసాల్లోకి వెళ్తాడు. ఎక్కడైనా తను సిద్ధపడడానికి, ప్రిపేర్ అవడానికి, తను చదువుకోవడానికి, జ్ఞానం తెచ్చుకోవడానికి ఎక్కడన్నా ఉందండి? ఎక్కడ లేదు. ఇవన్నీ కూడా శ్రమల గుండా వెళ్ళాడు, ఇవన్నీ కూడా ఒంటరితనంలో వెళ్ళిపోయాడు. ఇప్పుడు సడన్గా దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి ఈ యొక్క యోసేపును దేశంలో ఉన్నతమైన స్థానానికి తీసుకొని వెళితే, యోసేపు అన్నంలే, నాకేం తెలుసు, ఇవన్నీ నాకు తెలుసు, నాకు రాదు, నాకు తెలీదు, నాకు రానే రాదు, నేను ఎప్పుడు చూశాను, మా అమ్మ మా నాన్న కలర్ఫుల్ డ్రెస్ వేస్తే వేసుకొని తిరిగాను అంతే, నాకు ఇది తెలియదు. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, he will always accept the challenge. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి దేన్నైనా I can do that, నేను దేవుని బట్టి చేయగలను, నేను చేయగలను. దేవుని బిడ్డలారా, ఇంతవరకు చెరసాల బ్యాక్గ్రౌండ్, ఒకవేళ బయోడేటా తయారు చేయ యోసేపు అంటే ఏమంటాడు తెలుసా? ఆ గుంతలో ఇంతకాలం ఉన్నా, ఆ చెరసాల్లో ఇంట్లో, ఆ చెరసాల్లో ఇంతకాలం ఉన్నా, లేకపోతే ఆ యొక్క పోతీఫర్ ఇంట్లో ఇంతకాలం ఉన్నా, తర్వాత చెరసాల్లోనికన్నా ఇంతే ఉంటుంది. ఎక్కడైనా ఉద్యోగం చేసినట్టుగా కానీ ఏమైనా ఉందా? లేదు. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడితే you will not be worried about the talents. నీకున్నటువంటి టాలెంట్స్ గురించి నువ్వు ఆలోచన చేయవు. పరిశుద్ధాత్మ దేవుడే అవసరమైన జ్ఞానాన్ని దయచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అవసరమైన, పరిశుద్ధాత్మ దేవునిలో ఉన్న లక్షణం ఏంటి తెలుసా? జ్ఞానాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు ఏదో చప్పట్లు కొట్టి ఎగిరి గంతేసే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానాత్మ. He is a care of address for wisdom and knowledge. ఎప్పుడైతే దేవుని ఆత్మ నీలో పనిచేయడం ప్రారంభిస్తాడో you will accept any challenge. ఏ సవాల్నైనా ఎదుర్కొంటావు. ఏదైనా నాకు తెలీదు, నాకు రాదు అనవు నువ్వు. You will stand for God. నువ్వు దేవుని కోసం నిలబడతావండి. యోసేపు అనుకోలే, నా బంధువులు ఎవరు లేరు, నేను ఇక్కడ ఎట్లా పరిపాలన చేయాలి, నాకేం తెలీదు, నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, కొంచెం ట్రైనింగ్ ఆల్రెడీ ఎవరు చేశారో వాళ్ళు నా దగ్గరికి పంపి వాళ్ళ దగ్గర కొంచెం నేర్చుకుని, ఏం లేదు, straight away going to handle the situation. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీ జీవితంలో అవసరమైన ధైర్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. You will be ready for anything. దేనికైనా నువ్వు సిద్ధంగా ఉండడం ప్రారంభిస్తావు. దేవుని బిడ్డలారా, ఈరోజు వెనకడుగేస్తున్నావేమో. అందుకే పౌలు అంటాడు కదా, మరలా భయపడుటకు మనం పిరికితనము గల ఆత్మను పొందలేదు. మనం ప్రార్థన చేయడం, అమ్మో నేనా ప్రార్థన, బైబిల్ నేనా, బైబిల్ చదవడానికి భయమే, ప్రార్థన చేయడానికి ఇంకా దేనికి మనం ఉన్నాం, దేనికి ఉన్నాం ఆలోచన చేయండి. యోసేపును చెరసాల నుంచి డైరెక్ట్గా you will be the prime minister of Egypt, Egypt యొక్క ప్రధానమంత్రి అవుతానంటే నాకు పార్టీ లేదు, క్యాడర్ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఏం చెప్పలేదు. తెలుసు యోసేపుకు, ఏ ఆత్మదేవుడైతే కలభావాన్ని చెప్పడానికి సాయం చేశాడో అదే దేవుడు నాకు జ్ఞానం ఇవ్వగలడు. Yes, he ruled the Egypt. ఇదే నాన్న, మీరు ఐగుప్తుకి వెళ్తే ఐగుప్తులో ఎవరైనా వెళ్ళినటువంటి వారిని అడగండి, అక్కడ యోసేపు యొక్క ఆనవాళ్ళు ఇప్పటికీ కనబడతాయి. ఎందుకు తెలుసా? యోసేపు అంత జ్ఞానంతో పరిపాలన చేశాడు. ఎవరు పరిశుద్ధాత్మ దేవుడు తెలుసా? నీలో ఉండి దేశపు సమస్యను హ్యాండిల్ చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ జీవితంలో తగ్గింపు గుణాన్ని దయచేస్తాడు. నాలుగవదిగా, you will be ready for any challenge. నీ జీవితంలో ఏ సవాలుకైనా నువ్వు రెడీగా ఉంటావు. అలాగైతే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు నీ జీవితంలోకి వస్తాడు? యోహాను సువార్త 7వ అధ్యాయం 37 నుంచి చదువుకుందాం.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
చాలు. ఎవరైతే ఆత్మను పొందాలనుకుంటారో వారిని గురించి యేసుప్రభు ఈ మాట చెప్పాడు. ఎవరు పరిశుద్ధ ఆత్మ చేత నింపబడగలరంటే, if any one is thirsty, ఎవరైతే దప్పిక కలిగి ఉంటారో వాళ్ళు నీళ్ళ దగ్గరికి రావాలి. వాళ్ళకే నీళ్ళు వస్తాయి. నాకు దప్పిక ఉంది, నేను నీళ్ళ దగ్గరికి రానంటే ఎవరైనా నీకు ఉండాలి. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీకు దప్పిక ఉందా, నువ్వు నీళ్ళ దగ్గరికి రా. ఎవరు నీళ్ళు? జీవజలం ఎవరు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ కొరకైన దప్పిక నీలో ఉంటే, నాకు పరిశుద్ధాత్మ శక్తి చేత నేను నింపబడాలి, నాకు వద్దులే బ్రదర్, నేను రక్షించబడినా చాలే బ్రదర్ అనుకుంటే నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండడు. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు అంత గొప్పగా ఉండవు. నీ జీవితంలో ఒక తృష్ణ ఉండాలి, ఒక కోరిక ఉండాలి. దేవా, నేను కూడా ఈ ఆత్మ చేత నింపబడాలి, ఈ ఆత్మ నాలో పని చేయాలి, నా కుటుంబంలో పని చేయాలి, నా జీవితంలో పని చేయాలి. If any one thirsty, ఎవరైనా దప్పికొని ఉంటే వాళ్ళు నీళ్ళ యొద్దకు రావాలి. అంటే నీలో ఏముండాలి తెలుసా? నాకు ఈ ఆత్మ కావాలి, నేను ఈ ఆత్మ చేత నింపబడాలి, నేను ఈ ఆత్మ చేత నింపబడాలి. If you are having a passion and thirst for this, దీని పరిశుద్ధాత్మ శక్తి కోసం, ఈ అభిషేకం కోసం ఎప్పుడైతే దప్పికుంటుందో అలాంటి వారే. ఎట్లా ఉంటుందో తెలుసా మన దప్పిక? ఈరోజు వాక్యం విన్నాం కదా, ఈరోజు అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తాం, ప్రభా నింపు, ప్రభా నింపు. రేపు మొన్నాడు అయిపోతున్నా కానీ నా దప్పిక ఉండదు, ఏముండదు, మళ్ళీ మామూలు అయిపోయింటాం. మామూలు అయిపోయి ఏందో పరిశుద్ధ ఆత్మదేవుడు ఏం పట్టించుకోలేదు. దప్పిక ఏడుంది? ఆ తృష్ణ ఏడుంది? దప్పిక కలిగిన వ్యక్తి ఎంతవరకు అడుగుతాడు తెలుసా? ఇచ్చేంత వరకు అడుగుతాడు, దప్పిక తీరునంత వరకు అడుగుతాడు. మనం ఏం చేస్తాం తెలుసా? దప్పిక అట్లే పెట్టుకొని ఇంకా నాకు రాదులే, నాకు ఇవ్వడులే, నేను పొందుకోలేనులే, we take it for granted. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి మీదికి వస్తాడు?
If anyone is thirsty, నీలో దప్పికుందా? దేవా నాకు ఈ ఆత్మ కావాలి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు నా కొరకు భూలోకానికి యేసుప్రభు పంపించాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శిస్తాడు, నా జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. పేతురికి అనుభవం ఉంది, యోహానుకుంది, పౌలుకుంది. Why not me? నేనెందుకు ఉండకూడదు? నేను నా విషయంలో నువ్వు ఎందుకు పక్షపాతం చూపిస్తా? If you are having that thirsty, ఆ దప్పిక నీలో ఉంటే, ఆ దప్పిక నీలో ఉంటే. చాలామంది ప్రశ్న అడుగుతారు, పరిశుద్ధాత్మ చేత నింపబడాలంటే ఏముండాలి? వాళ్ళు ఏమనుకుంటారంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలంటే మంచి చర్చి ఉండాలి, మంచి పాస్టర్ ఉండాలి, మంచి Bible very simple. If you are thirsty, if you are thirsty. ఉదయకాలం నేను ఒక సహోదరుని గురించి చెప్పాను. ఆమె ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చిందండి. ఆమె మీటింగ్లో కూర్చొని పరిశుద్ధాత్మ దేవుని నింపుదల కోసం అందరూ ప్రార్థన చేస్తుంటే ఏమనుకున్నది, నేను కూడా అడుగుతా, గట్టిగా ఏడుస్తూ ఏడుస్తూ కన్నీరు గారుస్తూ గట్టి గట్టిగా ప్రార్థన చేస్తే God gave her beautiful English, beautiful English. నిన్న సాయంత్రం మా ఇంటికి వచ్చిందండి. ఆమె చూస్తే నా జ్ఞాపకం అదే వచ్చింది. ఈమె ఆత్మచేత నింపబడినప్పుడు ఈమె మామూలుగా ప్రభా నీ ఆత్మచేత నింపు ప్రభా ప్రార్థన చేసి ఆమెన్ ఆమెన్ ఇలా లేదు. ఆమె దప్పిక ఉంది కాబట్టి ఏడుస్తూ దేవుని దగ్గర ప్రార్థన చేయగా ఈరోజు చదువురాని ఆమె బ్యూటిఫుల్ ఇంగ్లీష్లో మాట్లాడుతూ ప్రకటన గ్రంథంలో యోహాను రాసినటువంటి దేవుని వర్ణనను ఆమెను ఇంగ్లీష్లో వివరించడం చూసి షాక్ అయిపోయినారు అందరూ. ఎందుకు తెలుసా? ఆమె వాడిన ఇంగ్లీష్ మామూలు ఇంగ్లీష్ కాదు, బట్లర్ ఇంగ్లీష్ కాదు, this that then there అనేటువంటిది కాదు, అది కాదు వాడింది. Her sentences are biblical. బైబిల్లో ఉండేటువంటి సెంటెన్స్ యాజ్ it is చెప్పడం ప్రారంభించింది. తెలుగే రాదు ఆమెకు. ఈరోజు ఆమె అంటది, నేను అన్యులను ప్రభు కోసం సంపాదిస్తున్నా. ఎవరిని దేవుడు తెలుసా? నీలో దప్పిక ఉంటే నిన్ను నింపుతాడు. దప్పిక లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు అస్సలు పట్టించుకోడు. బైబిల్లో వాగ్దానం, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. కానీ ఆత్మను కుమ్మరించడానికి ఎవరు ఎలిజిబుల్ తెలుసా? ఎవరిలో దప్పిక ఉంటుందో. If you have the passion. రెండవదిగా పరిశుద్ధాత్మ చేత ఎవరు నింపబడగలరు అంటే అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 13వ వచనం.
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయు కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ప్రార్థన చేయుచుండిరి అనే దానికంటే ముందు ఒక మాట ఉంటుంది, 13వ వచనం. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
వాళ్ళు ఏం చేశారు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని కొరకు మీరు కనిపెట్టండి అని చెబితే వీళ్ళు ఏం చేశారు తెలుసా? మేడ గదిలోనికి ఎక్కిపోయారంట. అంటే వాళ్ళు ఒక గదిని పెట్టుకున్నారు. ఈ గదిలో మనం ప్రార్థన చేసి పరిశుద్ధాత్మను పొందాలి. ఇక అన్నిటికీ దూరం అయిపోయారు. మేడ గది అంటే కింద ఉండేటువంటి గదులకు సంబంధం లేకుండా పైన సపరేట్గా ఉంటుంది కదా, దాన్నే మేడగది అంటారు. అంటే నీ జీవితంలో పరిశుద్ధాత్మ కొరకైనటువంటి తృష్ణ, ఆ దప్పిక మాత్రమే కాదు, నీవంటూ దేవుని దగ్గర కూర్చున్నటువంటి ఒక ప్రత్యేకమైన సమయం ఉండాలి. ప్రత్యేకమైన సమయం ఉండాలి. మేడగదిలోనికి ఎక్కిపోయారు. ఎవరు ఎక్కిపోయారో పేర్లు రాశారు. వాళ్ళే పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. పరిశుద్ధాత్మ చేత నింపబడింది చుట్టూ ఉండేటువంటి మేడగది చుట్టూ ఉండే వాళ్ళు నింపబడాలా, లేకపోతే ఆ దినాల్లో ఉండే శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు, సద్దుకైలు నింపబడాలా? ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని కోసం ప్రత్యేకంగా కనిపెట్టడం ప్రారంభించారో, అన్నిటి దూరమై కనిపెట్టడం ప్రారంభించారో, they began to receive. దేవుని బిడ్డలారా, ఇప్పుడు డిఎస్సి కాలం కదా, పరీక్షల కాలం. ఏం మా చర్చికి రాదంటే అన్న చదువుతాను అన్న, ఉదయం నుంచి చదువుతాను, ఉదయాన్నే చదువుతూ అంటారు, మధ్యాహ్నం రాత్రి చదువుతూనే ఉంటారు. ఎందుకు చదువుతారు? ఎందుకు చదువుతారు? అలా ప్రత్యేకించబడి చదివితేనే వస్తుంది ఉద్యోగం. అలా నేను ఊరంతా తిరుగుతా, ఏదో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తా, పెన్ను పెడతా, సర్రని వెళ్ళిపోవాలా, ఇవన్నీ కుదరవు, ఇవన్నీ కుదరవు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు. You must be a person who can be alone with God. దేవునితో ఒంటరిగా గడిపేటువంటి వ్యక్తిగాను ఉండాలి. నాకు అనిపిస్తుంది, చెరసాల్లో ఒంటరిగా యోసేపు ఉన్నప్పుడు యోసేపు అనుకుని ఉంటాడు, నా జీవితంలో ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. ఒకవేళ తనకు తన పూర్వీకుల ద్వారా తెలిసిందేమో, దేవుని ఆత్మ ఇంతకుముందు జలముల మీద పనిచేశాడు, ఇంతకుముందు దేవుని ఆత్మ నోవహు కాలంలో వాదించాడు, ప్రజలతో మాట్లాడాడు. ఇప్పుడు ఒకవేళ ఆత్మ కావాలని ప్రార్థన చేశాడేమో. He began to receive the fullness of the Holy Spirit. ఇప్పుడు ఫరో అంటున్నాడు, ఇతని వల్లే ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా? ఈరోజు రెండే రెండు విషయాలు నీలో దప్పిక ఉండాలి. నీవు త్యాగపూరితంగా వ్యక్తిగతంగా దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించు. Then పరిశుద్ధాత్మ దేవుడు తన్ను అడువారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను దయచేస్తాడు. It is for everybody, but those who can trust, those who can thirst and those who can trust. ఎవరైతే దప్పిక కొని దేవుని దగ్గర ప్రార్థన చేస్తారో వాళ్ళు మాత్రమే పరిశుద్ధాత్మ చేత నింపబడగలరు. అంత్య దినాల్లో మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తాడు. బట్ ఆ కుమ్మరించే లిస్టులో ఎవరుంటారో తెలుసా? అందరి మీద దిగి ఆ మేడ గదిలోనికి దిగి వచ్చాడు. ఎందుకు తెలుసా? మిగిలిన వాళ్ళు పట్టించుకోలేదు, దాని విషయంలో కన్సర్న్ కలిగి లేరు. ఈరోజు అప్పుడప్పుడు ప్రార్థన చేస్తున్నామేమో, కాదు కాదు, టేక్ ఏ స్టాండర్డ్ డెసిషన్. ఒక స్థిరమైన, నేను ఈరోజు దేవుని యొక్క ఆత్మ చేత నింపబడ, దేవుడు నన్ను దర్శించాలి. If you can pray, God will bless you.
ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు విస్తృతమయ్యాయి, విస్తృతమయ్యాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. యోసేపును దర్శించిన దేవుని యొక్క ఆత్మ ఈ రాత్రి మనల్ని దర్శించునుగాక. యోసేపు జీవితంలో కార్యాలు జరిగించిన ఆత్మదేవుడు ఈరోజు మన జీవితాల్లో కూడా తన కార్యాలను జరిగించునుగాక. హల్లెలూయా. అందరం కలిసి దేవుని అడుగుదాం, ప్రభువా నీ ఆత్మ నేను పొందకుండా నాలో ఏ పాపమున్నా తొలగించు. పరిశుద్ధాత్మ, నీలో పరిశుద్ధత లేకపోతే he may not come into your life. ఆయన నీ దగ్గరికి రాలేడు కదా. దేవుని దగ్గర అడుగుదాం, దేవా నీకు వ్యతిరేకంగా నేను ఏ తప్పు చేసినా, అది మాటల్లో, చూపులో, తలంపులో, నాలో గర్వము, నాలో అతిశయము కనబడినటువంటి ఏది ఉన్నా, సీక్రెట్ లైఫ్ నాది దరిద్రంగా ఉంటే నాయనా నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవ, ప్రతి ఒక్కరి కన్ను మూయబడాలి. ప్రతి ఒక్కరం దేవుని ఆత్మను గురించిన సందేశాన్ని మనం విన్నాం. దేవుని అడుగుదాం, దేవా నీ ఆత్మ చేత నన్ను నింపు ప్రభా. ఒకటి, దేవా నీ రక్తముతో నా పాపాలను కడుగు. రెండు, దేవుని ఆత్మ చేత మనం నింపబడాలి. దేవుని అభిషేకం మనకు కావాలి. మన ఎదుట ఉన్న క్రైసిస్ను తొలగించ పరిశుద్ధాత్మ దేవుని మనం దూరం పెట్టుకుంటే క్రైసిస్ క్రైసిస్గానే ఉంటుంది, ఆ సమస్య సమస్యగానే ఉంటుంది. ఇన్వైట్ పరిశుద్ధాత్మ దేవుని, పరిశుద్ధాత్మ దేవుని కొరకు మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవుడు మన జీవితాల్లో ఆయనకు వ్యతిరేకంగా మనం ఏ తప్పు చేసినా, ఏ గర్వం అతిశయం మనలో ఉన్నా, let us all ask for the forgiveness. దేవా నన్ను క్షమించు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రివైన దేవానికి వందనాలు. ఓ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఈరోజు మీరు మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. అద్వితీయ సత్య దేవానికి వందనాలు. తండ్రి పరిశుద్ధాత్మ దేవా, మీరు మా కొరకున్నారు. కానీ మాలో ఏ పాపమున్నా, ఏ అవిధేయత ఉన్నా, ఏ రహస్య పాపాలు మేము కలిగి ఉన్నా, ఏ లోక సంబంధమైన స్థితిగతుల్లో మేము ఇన్వాల్వ్ అయిపోయి నిన్ను నీ ఆత్మను మేము గాయపరిచేటువంటి వ్యక్తులుగా ఉంటే యేసయ్యా మీ రక్తం మమ్మల్ని కడుగును గాక. యేసు నామమున దేవుని యొక్క ఆత్మ చేత దర్శించబడుదురుగాక, దర్శించబడుదురుగాక. మనోనేత్రములు వెలిగించబడునుగాక, దర్శనములు చూచుదురుగాక, దేవుని ఆత్మ ద్వారా దర్శించబడుదురుగాక. పరిశుద్ధాత్మ దేవ ఎలా దర్శించడం మీ చిత్తమో అలా ప్రతి ఒక్కరూ దర్శించబడుదురుగాక. ఎవరైతే చల్లారిపోయారో వారి జీవితాలు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా రగులుగొల్పబడునుగాక. ఎవరైతే ప్రార్థనకు, వాక్యానికి, కుటుంబ ప్రార్థనకు దూరం అయిపోయారో ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ వారిని చెలరేపునుగాక, చెలరేపునుగాక. In the name of Jesus, in the name of Jesus. యేసు నామమందు దేవుని యొక్క ఆత్మ మమ్మల్ని దర్శించునుగాక.
దర్శించునుగాక. In the name of Jesus. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే నూతనమైన బుద్ధి కలుగునుగాక. ఎవరిలో సాతాను బుద్ధులున్నాయో అవి తొలగిపోవునుగాక. Now there should be transplantation of the mindset of God. దేవ మనస్సు మారునుగాక, తలంపులు మారునుగాక, వారి యొక్క ఆలోచన విధానాలు మారిపోవునుగాక. ఇప్పుడు అడుగుతుంటున్నాను, పరిశుద్ధాత్మదేవా మీరు స్వస్థపరిచేవారు. ఎవరి శరీరంలో ఏ ఇన్కన్వీనియన్స్ ఇప్పుడు ఉంటున్నా ఇప్పుడే నా దేవుని శక్తి దిగి వచ్చునుగాక. తల మొదలుకొని అరికాల వరకు ఎక్కడ వారు ఏ విషయంలో సఫర్ అవుతున్నా ఇప్పుడే నా దేవుని శక్తి వారిని తాకునుగాక. Let them be healed right now in the name of Jesus. యేసు నామమందు స్వస్థత, స్వస్థత యేసు నామమందు సర్వ శరీరమునకు ఉండునుగాక, ఉండునుగాక. మీకే స్తోత్రము తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. ఈ వాక్యం మా హృదయ పలకల మీద లిఖించి మేము ఒక్కొక్కరు ఆత్మచేత నింపబడిన యోసేపులుగా మారుదుముగాక. ఈ వాక్యాన్ని లైవ్లో ఎంతమంది చూస్తున్నారు, టీవీలో ఎంతమంది ప్రార్థన ఏకీభవిస్తున్నారు, వారి పైన కూడా యోసేపు మీద దిగి వచ్చిన ఆత్మే పని చేయునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.